హరే కృష్ణ హరే కృష్ణ. అందరికీ నమస్కారం. మోసం గురించి వేమన అనేక పద్యాలు చెప్పాడు. మళ్ళీ ఇంకొక పద్యంలో ఇంకొక విధంగా చెప్తున్నాను మోసం గురించి. మనం అనేక రకాల మోసాల గురించి మనం రకరకాలుగా మనము ఇంతకు ముందర పద్యాల్లో కూడా డిస్కస్ చేసుకున్నాం. డబ్బు తీసుకుని ఇవ్వకపోవడము, అనవసరంగా ఈ చిట్లు ఇవన్నీ వేసి అమాయకుల్ని, సామాన్య ప్రజల్ని మోసం చేసేసి ఆ చిట్టు డబ్బులన్నీ తీసుకుని వెళ్ళిపోవడం, లేకపోతే ఇంకోటి ఏదో సరుకులు ఇస్తా అని చెప్పేసి మోసం చేయడం, స్టాక్ మార్కెట్ మోసాలు, రకరకాల మోసాలు బోల్డ్ అన్నీ అవుతున్నాయి కదా. ఆయన అసలు మోసం ఎందుకు చేస్తున్నారయ్యా, దానివల్ల ఇబ్బంది ఏమొస్తుందని చెప్పాడనమాట. మోసమునను తనకు మొదటి ముఖ్యత హాని, మోసమునను తనదు మురువు దప్పు, మోసమునను తనదు మోక్షము తప్పురా విశ్వదాభిరామ వినురవేమ. ఎంత అద్భుతంగా చెప్పాడు చూడండి. మోసమునను తనకు మొదటి ముఖ్యత హాని అంటే ఫస్ట్ హాని నీకే జరుగుతుంది, నీకు తెలియదు ఇప్పుడు, తర్వాత తెలుస్తుంది మోసం చేసిన దాన్ని, దానివల్ల నిలబడేది ఏం లేదు, అనవసరంగా మోసం చేయకు. మోసమునను తనదు మురువు దప్పు అంటే నీకు నువ్వు మోసం చేసావని ఎదుటివాడికి తర్వాత ఎప్పుడో తెలుస్తుంది కదా, అప్పుడు ఏంటి నీ పరువు పరపతి అన్నీ పోతాయి, అంటే నీ సౌందర్యం అంతా పోతుంది. సౌందర్యం అంటే బాహ్య సౌందర్యం కాదు, సమాజంలో నీకున్నటువంటి పేరు ప్రతిష్ట అన్నీ పోతాయి. వీడు ఒక మోసగాడురా, వీడి దగ్గరికి వెళ్ళకండ్రా అనేటువంటి ఒక బ్యాడ్ నేమ్ వస్తుంది అనమాట, అదొకటి వస్తుంది. అంతకు మించి ఆధ్యాత్మికంగా చూస్తే మోసమునను తనదు మోక్షము తప్పురా, మోక్షం కూడా రాదురా నాయన నీకు నిజంగా. అంటే ఇలాంటివన్నీ చేసేసి కూడా పూజలు వ్రతాలు అన్నీ చేసేసి నేనేదో చేసేసాను, భగవంతుడు నన్ను చూస్తాడు, ఏం చూడ్డు, ఆయన లెక్క వేరే ఉంటుంది. ఆ లెక్కను అర్థం చేసుకోవడమే మోక్షం. ఆ లెక్క అర్థం కాలేదనుకోండి మీకు మోక్షం రాదు. క్రిస్టల్ క్లియర్గా చెప్పాడు వేమన. మోసమునను తనకు మొదటి ముఖ్యత హాని, మోసమునను తనదు మురువు దప్పు, మోసమునను తనదు మోక్షము దప్పురా విశ్వదాభిరామ వినురవేమ. అద్భుతమైనటువంటి పద్యం విన్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.